హలో అండి, వర్షాకాలంలో కూడా ఇలా క్రిస్పీగా అప్పడాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ అండి. ఎండతో అస్సలు అవసరం లేదు. ఎండాకాలంలోనే అప్పడాలు చేసుకోవస్తుంది, వానాకాలంలో ఎలా అని టెన్షన్ పడకండి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బియ్యం పిండితో ఎలా చేయాలో చూపిస్తానండి. సో నేను వన్ కేజీ బియ్యం పిండి పట్టించుకొచ్చాను. ఆల్రెడీ రెండు సార్లు చేశాను. సో ఇది ఇంకా ఉంది పిండి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. టూ గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నానండి. సో అందులో ఇంకొద్దిగా బియ్యం పిండి కూడా ఉందండి. సో అది కూడా మొత్తం వేసేస్తున్నాను. So two and half glass బియ్యం పిండి తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ బియ్యం పిండికి one and half glass water పోయాలండి. So ఈ మెజర్మెంట్ గుర్తు గుర్తుపెట్టుకోండి. వన్ గ్లాస్కి one and half glass water. So two and half glass మనం బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి త్రీ గ్లాస్ వాటర్ పోసాను. తర్వాత ఇంకో హాఫ్ గ్లాస్ పిండి కోసం ఇంకొద్దిగా ఒక గ్లాస్ మీద కొంచెం తక్కువ వాటర్ వేసానండి హాఫ్ గ్లాస్ పిండికి. సో అలా మనం ఒక బౌల్లో ఆ వాటర్ వేసి మరిగించుకోవాలి. ఆ నీళ్ళు కొద్దిగా వేడెక్కాక అందులో పాపడ్ కార అని దొరుకుతుందండి అప్పడాలలో వేసుకోవడానికి. సో అది ఒక రెండు స్పూన్లు వేయాలి. తర్వాత కొంచెం నమ్కీన్గా ఉంటుంది, సాల్టీ సాల్టీగా. తర్వాత అందులో సాల్ట్ కూడా రెండు స్పూన్ల సాల్ట్ వేయాలండి. ఆ తర్వాత కొద్దిగా ఓమ వేసుకోవాలి. ఓమ వేయడం వల్ల పిల్లలకు దగ్గు లేవకుండా ఉంటుందండి. సో ఇలా కొద్దిగా ఓమ వేసుకొని చిటికెడు ఆ నీళ్ళను బాగా మరగనివ్వాలండి. అవి మరిగాక మనం పక్కన పెట్టుకున్న పిండిని, కొలిసి పెట్టుకున్న పిండిని అందులో మొత్తం వేసేయాలండి. అందులో మొత్తం వేసి పిండి ఇలా కాస్త స్పూన్తో నీళ్ళలోకి ఇలా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఒక థర్టీ సెకండ్స్లో వాటర్ మొత్తం పిండి పీల్చేసుకుంటుందండి. ఇలా లైట్గా మెల్లిగా కలుపుతూ ఉండాలి. ఒక జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా పెట్టేయండి, స్లో ఫ్లేమ్లో పెట్టేసి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టండి. ఇది పూర్తిగా చల్లారదు, కాకపోతే వాటర్ మొత్తం పిండి పీల్చేసుకుంటుందండి. ఆ తర్వాత ఇలాంటి ఒక క్యారీ బ్యాగ్ తీసుకోండి. దాన్ని కాస్త శుభ్రం చేసుకొని ఈ పిండి మొత్తాన్ని తీసి ఆ క్యారీ బ్యాగ్లో వేసుకోండి. చూడ్డానికి కొంచెం వెరైటీగా అనిపిస్తుండొచ్చు, కానీ నేను మొత్తం ప్రాసెస్ చూపించాక మీరే ఆశ్చర్యపోతారు. చాలా బాగా అప్పడాలు వస్తాయండి. ఇలా పిండి మొత్తం అందులో వేసుకున్న తర్వాత అందులో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేడి చేసిన ఆయిల్ కాదు, నార్మల్ ఆయిల్ మనం వంటకు వాడేది. అలా వేసుకున్న తర్వాత మన చపాతీల కర్ర ఉంటుంది కదా, పిండి ఇంకా వేడిగానే ఉంటుందండి. సో ఆ చపాతీల కర్రతో ఇలా పిండిని ప్రెస్ చేస్తూ ఉండాలండి. అందులో ఆయిల్ వేసాం కదండి, అది మొత్తం పిండి పీల్చుకోవాలి. చాలా స్మూత్గా అవుతుంది పిండి మొత్తం. ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఉండాలండి. ఇలా క్యారీ బ్యాగ్లో బయటికి వచ్చేసేలాగా స్ప్రే మనం ఒత్తుకున్న తర్వాత ఇలా క్యారీ బ్యాగ్ని అంటే మొత్తం పిండి లోపలికి వచ్చేస్తుంది. క్యారీ బ్యాగ్ ఎక్కడ అంటుకుంటుందో అని టెన్షన్ మాత్రం మీరు పెట్టుకోకండి, అస్సలు అంటుకోదు. ఇలా ఒక ఐదారు సార్లు చేసుకోవాలండి. పిండి మొత్తం స్మూత్గా అయిపోతుంది.
పిండి ఇంత స్మూత్గా అవుతుందంటే మనం గులాబ్ జామున్ కోసం ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అలా అవుతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా అయిందో, అస్సలు చేతులకు కూడా అంటుకోదండి, అందులో ఆయిల్ వేసాం కాబట్టి. ఇలా కొద్దిగా పిండి ముద్దలు చేసుకోవడానికి బయట పెట్టుకొని మిగతా పిండిని అలాగే క్యారీ బ్యాగ్లో ఉంచేసి ఫోల్డ్ చేసి పెట్టేయండి, ఆరిపోకుండా ఉంటుంది. ఇక తీసిన పిండిని ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసి పెట్టుకోండి. ఒక గోటి సైజ్ చేసుకోండి, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా ఆ సైజ్ చేసుకోండి. తర్వాత మనం ఒక క్యారీ బ్యాగ్ అప్పడాలు ఆరబెట్టుకోవడానికి ఇలాంటి క్యారీ బ్యాగ్ తీసి పెట్టుకొని ఇంకో చిన్న క్యారీ బ్యాగ్ని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. ఎందుకంటే మనం దీని మీదే అప్పడాలు ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మన పూరీ మషిన్ ఉంటుంది కదండి, అది తీసుకోవాలండి. దాంతో చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతాయి, చాలా ఫాస్ట్గా. ఆ పేపర్కి, ఆ క్యారీ బ్యాగ్ పేపర్కి మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాంగా, దానికి రెండు వైపులా ఆయిల్ పూసుకొని ఇలా జస్ట్ లైట్గా ఉండపెట్టి ప్రెస్ చేస్తే ఇలా చక్కని అప్పడం రెడీ అయిపోతుందండి. సో దాన్ని ఇలా జస్ట్ అలా లైట్గా క్యారీ బ్యాగ్ పైన వేసి ఇలా తీసేస్తే చాలు, చాలా ఈజీగా వెళ్తుంది. ఇలా మనం చాలా ఫాస్ట్గా వన్ అవర్లో నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ పిండి మొత్తం చేసేసానండి. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో అప్పడాలు లెక్క పెడితే ఒక టూ హండ్రెడ్ అప్పడాలు అయ్యాయండి. చాలా బాగున్నాయి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఇలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మీకు మీకు స్లోగా చూపించాను చూడండి ఎన్ని అప్పడాలు అయ్యాయో. చాలా పాపడ్లు ఉన్నాయి కదండి, ఇవన్నీ ఆరబెట్టుకోవాలండి. సో నేను మార్నింగ్ చేశాను, చేసి సాయంత్రం వరకు ఆరబెడితే కొంచెం లైట్గా ఒక సిక్స్టీ పర్సెంట్ ఆరాయండి. వాటిని ఇలా తిరగేసుకోవాలి. ఆరిన తర్వాత అప్పడం అలా లేచి వచ్చేస్తుందండి చాలా ఈజీగా. క్యారీ బ్యాగ్ నుండి వెళ్తుందో లేదో అనే టెన్షన్ మాత్రం పెట్టుకోకండి, ఇలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా టూ డేస్ మనం అంటే వర్షాకాలం కాబట్టి టూ డేస్ అలాగే ఆరబెట్టుకోవాలండి. హండ్రెడ్ పర్సెంట్ ఆరిన తర్వాత నేను టూ డేస్ ముందు చేసి పెట్టుకున్నాను కదండి, వాటిని మీకు వేయించి చూపిస్తాను. ఆయిల్ వేడెక్కాలండి బాగా. ఆయిల్ వేడెక్కాక లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అందులో వేస్తే ఇదిగోండి చూడండి ఎంత చక్కగా పొంగిందో అప్పడం. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా మనం చేసి పెట్టుకుంటే వర్షాకాలంలో కూడా పిల్లలు ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. పప్పు చారులోకి అప్పడం లేకుంటే ఎలాగండి, అసలు రుచి ఎలా తెలుస్తుందో చెప్పండి. చూడండి ఎంతో క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇందులో ఓమ వేసాం కాబట్టి పిల్లలకు దగ్గు అనే ప్రాబ్లం కూడా ఉండదు ఆయిల్లో వేయించడం వల్ల. సో మీరు ఇలా చేసి పెట్టేస్తే పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. సమ్మర్ వచ్చే వరకు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఇలా మీకు ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు ఒక టూ గ్లాస్ పిండిని మీరు ఇలా అప్పడాలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and comment చేయడం మాత్రం మర్చిపోకండి.